హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ టైం మచిలీపట్నం వెళ్ళినప్పుడు వీడియో అండి. సారీ లేట్ అయిపోయింది పెట్టడం. ఇదంతా మా మచిలీపట్నము సెంటర్ అనమాట. ఇక్కడ దొరకనివంటూ ఏమీ ఉండవు. తర్వాత కొంచెం దూరం వెళ్ళాక ఉలవపాడు మ్యాంగోస్ ఉన్నాయంటే మా అత్తయ్య మా ఆడపడుచు కోసం తీసుకుందామని తీసుకున్నామండి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మా వదిన అంటే మా ఆడపడుచు, మా వాళ్ళ ఇంటికి రేపల్లి అయితే మేము వెళ్తున్నాం అనమాట. రేపల్లికి వెళ్ళే దారిలో వ్యూ అంతా చాలా బాగుందండి. నాకైతే అసలు ఎంత మంచిగా అనిపించిందంటే చాలా బాగా అనిపించింది. పల్లెటూరుల్లో ఉన్న ఫెసిలిటీస్ సిటీస్లో ఉండవు కదండి. ఫెసిలిటీస్ అంటే కొన్ని బాగుంటాయి, కొన్ని బావు. అక్కడ ఉండే జనం అలవాటు వేరు, ఇక్కడ అలవాటు వేరు. ఎక్కడిదక్కడే సరిపెట్టుకోవాలి ఇప్పుడున్న తీరుని బట్టి. ఇది వచ్చేసి మా ఆ వంతెన మీద చేపలు, రొయ్యలు అవన్నీ అమ్ముతున్నారు. మాకు ఇక్కడ సీ ఫుడ్ బాగా దొరుకుతుంది అనమాట. ఇక్కడ వెళ్ళే దారంతా చాలా బాగుంది. ఇదైతే అసలు నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇక్కడైతే మనకి ఇండ్ల దగ్గరే చెట్లు, మొక్కలు, కాయగూరలు, పువ్వులు అన్నీ మంచిగా పెంచుతారండి. ఇంటింటికి కంపల్సరీగా ఏ ఒక మొక్కలు ఉంటానే ఉంటాయి. పువ్వులు కూడా అక్క నాకు ఇవాళ పూజ చేసుకోవడానికి పువ్వులు కావాలంటే ఇస్తారు. ఎక్కడైతే మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి, ఎవరింటి ముందన్న చెట్ల మీద చెయ్యేసినా ఎవరు ఊరుకోరు. అట్లాగా ఊర్లోకి ఇక్కడికి ఉన్న తేడా అయితే అదే అనమాట. అక్కడ కాయగూరలు, ములక్కాయలు అలా ఏమన్నా ఉన్నా కూడా కావాలని అడిగితే ఇస్తారు. కరివేపాకు, ములక్కాయలు ఏమన్నా కాయగూరలు ఎక్కువ వచ్చినాయి అనుకో, వాళ్ళకి కావాల్సినంత తీసుకొని మనకు కూడా వండుకుంటారా అని అడిగిస్తారు. ఎక్కడైతే మనం డబ్బులు పెట్టి కొనుక్కున్నా కూడా టేస్ట్ ఉండవు అనమాట. ఇదంతా తాటి చెట్లు అండి. తాటి ముంజలు అయిపోయాయి కదా, ఇప్పుడు తాటి కాయలు వస్తాయి. వాటితో తాటి రొట్టె అవన్నీ చేస్తారు. ఇవంతా మినప చేనండి, పంట వేసి ఉంది. ఇంకొక కొన్ని చోట్ల వేయాల్సి ఉంది. ఆ ఏరియా అంతా చాలా బాగుంది, గ్రీనరీగా సూపర్గా ఉంది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉందండి, చాలా బాగుంది. కొబ్బరి తోటలు, మామిడి చెట్లు అవన్నీ దారమ్మట చాలా బాగున్నాయి అన్నమాట. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను అనమాట. తర్వాత మా బాబుని చూడరా నాయన, నేచర్ని ఎంజాయ్ చేయి, మళ్ళీ మనకి చూడాలన్నా ఇట్లా ఉండదు అని అంటే చూడకుండా ఫోన్ చూసుకుంటున్నాడు వాళ్ళ నాన్నది. మా అన్నయ్య వాళ్ళు ఇదివరకు మచిలీపట్నం బందర్లోనే ఉండేవాళ్ళు. అన్నయ్యకి జాబ్ పరంగా ట్రాన్స్ఫర్ అయ్యి రేపల్లి వెళ్ళారనమాట. వాళ్ళ పుణ్యమా అంటే నేను కూడా రేపల్లి అందాలను అయితే చూడగలిగాను. ఇక్కడైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు అవన్నీ ఉంటాయండి. చాలా బాగుంది ఏరియా అంతా. మాకు మోపిదేవి టెంపుల్ ఫేమస్, మీరు వినే ఉంటారు. అదే రూట్ అనమాట. ఇటు పక్క వెళ్తే మోపిదేవి, ఇటు పక్క వెళ్తే రేపల్లి అనమాట. ఈసారి మోపిదేవి వెళ్ళినప్పుడు తప్పకుండా మీకు ఆ టెంపుల్ చూపిస్తాను. మాకు మోపిదేవి 1 అవర్ అనమాట మా ఊరు నుంచి, పెడన నుంచి. చాలా బాగుంటుంది ఆ టెంపుల్ కూడా, చాలా ఫేమస్. అక్కడ అనుకున్నవన్నీ కూడా మంచిగా జరుగుతాయి. మేము కూడా చాలాసార్లు వెళ్ళాము. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా మీకు చూపిస్తాను. మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి యూజ్ ఉంటుంది నాకు కూడా. మన వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. నేను మంచిగా తీస్తున్నానా లేదా, కొత్తదాన్ని కదా, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. ఇదంతా పొలాలండి. పొలాల్లో పంట అది వేసి చూస్తున్నారా, అది పంట వేయడానికి అట్లా పెట్టారనమాట. నాకు చెప్పడం రావట్లేదు, సారీ అన్న, మిస్టేక్ చెప్తే ఏమనుకోవద్దు. ఇవన్నీ మంచిగా దారి పొడవుతా చల్లగా చెట్లు అవన్నీ, అసలు ఎండాకాలం కూడా భలే మంచిగా చల్లగా గాలేస్తుంది అనమాట. చాలా బాగుంది ఏరియా అయితే. ఇదిగోండి మోపిదేవి, అటు వెళ్తే మోపిదేవి వెళ్తాము, ఇటు వెళ్తే రేపల్లి అనమాట. ఇది వచ్చేసి మనం ఇప్పుడైతే మనం రేపల్లి వెళ్తున్నాము. ఇదంతా రేపల్లికి వెళ్ళే దారి అనమాట. చాలా బాగుంది ఇదంతా వ్యూ అయితే సూపర్గా ఉందండి, అసలు చాలా అంటే చాలా బాగుంది. తర్వాత కొంచెం దూరం వెళ్ళాక ఆటో అన్న అన్నాడు, ఇక్కడ పెనుమూడి వారధి ఉంటుందమ్మా, 3 కిలోమీటర్స్ చాలా బాగుంటుంది అని చెప్పాడు. సరే చూద్దాం, ఇటు ఫారెస్ట్ ఏరియా కూడా అవన్నీ ఉంటాయి జాగ్రత్తగా అని చెప్పారు. ఇదిగోండి పెనుమూడి వారధి స్టార్ట్ అయిపోయింది. అసలు ఎంత బాగుందండి బ్రిడ్జ్ వ్యూ అంతా, అసలు మొత్తము వాటర్ అయితే అంత ప్యూర్గా ఉన్నాయి. ఆ పక్కనే మామిడికాయ చెట్లు, ఎన్ని మామిడికాయలు అయితే రాలిపోయినాయి. బోట్ షికారు కూడా ఉంది. వెళ్ళేటప్పుడు ఆగడం కుదరలేదు, టైం సరిపోక మాకు. వచ్చేటప్పుడు అయితే అన్నని ఆగమంటే ఒక 5 మినిట్స్ ఆపాడనమాట. వారధి చూస్తానంటే ఇక్కడ ఆటో స్టాండ్ అనమాట. ఎన్ని ఆటోలు ఉన్నాయో వెళ్ళడానికి రావడానికి, బస్ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగుంటాయి మనకు అక్కడ. రోడ్లు కూడా ఎంత మనకు ఉంటాయో, మా రోడ్డు చుట్టూ చూడండి మామిడికాయలు ఎన్ని అమ్ముతున్నారో, అన్నీ చాలా బాగున్నాయి. చాలా తక్కువ కూడా మనకి ఆట రోడ్ సైడ్ తీసుకుంటే మ్యాంగోస్. మేము కూడా అయితే కొన్ని తీసుకున్నాము వెళ్ళేటప్పుడు. ఇదంతా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు సీ ఫుడ్ మాకు బాగా ఎక్కువ దొరుకుతుందండి. ఎండు చేపలు, ఎండు రొయ్యలు అట్లా మనకి బాగా దొరికిద్ది అనమాట. ఇదివరకు నేను తెచ్చుకునేదాన్ని, ఇప్పుడైతే తెచ్చుకోవట్లేదు, స్మెల్ కొంచెము అనిపిస్తుందని చెప్పి తేవట్లేదు అనమాట. వెళ్ళినప్పుడు అత్తయ్య దగ్గరే వండి ఇస్తే తింటున్నాము. ఇదంతా పెనుమూడి వారదండి. అసలు ఎంత బాగుందండి బోటింగ్ అదంతా చాలా బాగుంది. వాటర్ కూడా ఎంత ప్యూర్గా ఉన్నాయి, మట్టి దిబ్బలు అవన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. ఇదైతే మనకి రేపల్లె వెళ్ళే దారిలో పెనుమూడి వారధి. మీకు ఎవరైనా దీని గురించి తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇదంతా చాలా బాగుంది. వంతెన కూడా అసలు ఎంత బాగుందంటే దిగి కొన్ని ఫోటోషూట్స్ అయితే చేసుకోవచ్చు. మాకు టైం లేక మేము ఆగలేదన్నమాట. ఇంకా అలా వెళ్తూ ఉన్న అసలు ఆ మధ్య మధ్యలో ఇసుక కూడా భలే ఉందండి. ఇదివరకు చిన్నప్పుడు ఇసుకలో ఆడుకునే వాళ్ళం కదా పల్లెటూర్లకి వెళ్తే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అట్లాగా. ఎన్ని మామిడికాయ చెట్లు అండి, మామిడికాయలు అయితే ఎన్ని రాలినాయో కింద వచ్చినప్పుడు ఆగినప్పుడు చూసామన్నమాట మేము. ఇదంతా అదేనండి. 3 కిలోమీటర్స్ అంటే అసలు ఎంత ఉందండి బ్రిడ్జ్ అంతా, అసలు ఎంత బాగుందో అసలు. ఇసుక ఇదంతా ఇసుక అండి, వాటర్ అంతా వెళ్ళిపోయి ఇసుక అయితే అలా తేరుకుందనమాట. ఈ వారధి అంతా చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఇగో బోట్లు అయితే ఎన్ని ఉన్నాయో అండి, మరి ఎటు నుంచి ఎటు తీసుకెళ్తారో మనకైతే ఐడియా లేదు. కానీ అదంతా ఎండింగ్ అక్కడే స్టార్టింగ్ అనుకుంటా. బోట్స్ అవి తిప్పడానికి అవి మెట్లు అవి ఉన్నాయి, అక్కడి నుంచి ఎక్కచ్చు అనుకుంటా. అది కూడా చెప్పాను కదా, ఎండు చేపలు ఎండు రొయ్యలు తెగ అమ్ముతున్నారు. ఆ లైన్ లైన్ అంతా మామిడికాయలు అవన్నీ బాగా దొరుకుతాయి ఇటు సైడ్ అంతా. మేమైతే రేపల్లె ఎంటర్ అయిపోతున్నాం అనమాట. ఇదంతా రేపల్లెకి దగ్గరలో ఉన్నాము మేము. చాలా బాగుంది ఈ సెంటర్ అంతా. రేపల్లె రుచులు అని చెప్పి హోటల్ కూడా ఉంటుంది, మీకు ఎవరైనా తెలిస్తే ఐడియా ఉంటే కామెంట్ చేయండి. అక్కడ కూడా ఫుడ్ చాలా బాగుంటుంది అంట. మేమైతే తినలేదు, డైరెక్ట్గా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి లంచ్ అయితే చేసేసాము. ఈవినింగ్ వరకు అక్కడే మా వదిన వాళ్ళ ఇంటికి టైం స్పెండ్ చేసి మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాము. ఇంకో రేపల్లె అయితే ఎంటర్ అయిపోయామండి. ఇదంతా రేపల్లె ఆర్చ్, ఇదంతా సెంటర్ అనమాట. రేపల్లెకు బస్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి మనకి. రోడ్లు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. రేపల్లె సెంటర్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఇక్కడి నుంచి. ఇక్కడ అన్న క్యాంటీన్లో ఫుడ్ కూడా చాలా బాగుంటుందంట. మా వదిన ఫైనల్లీ మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇదిగోండి మా వదిన, మా అత్తయ్య మా వదినతో మాట్లాడుతుంది. మా వదిన వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. తర్వాత భోజనం చేసి మేము ఈవినింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి ఈవినింగ్ అయితే కొంచెం అన్నని ఆపమని చెప్పి ఆటో చూసామన్నమాట. అదంతా చాలా బాగుందండి బ్రిడ్జ్. మా బాబుకు కూడా ఆటో ఆపి చూపించారనమాట. అటు వెళ్ళడానికి కూడా దారి ఉంది, మరి ఎటు వెళ్ళొచ్చో మనకైతే ఐడియా లేదు. ఇదేనండి పెనుమూడి వారిధి. మీరు ఎవరైనా చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి దీని గురించి తెలిస్తే. మన వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ మర్చిపోవద్దు. వచ్చే దారిలో ఏదో ఊరేగింపు జరుగుతుంది.